రైతుల మీద ఏదో రోడ్డు పొంటి పోయి నడుచుకుంటా రైతుల గురించి మాట్లాడేది మీరు మాట్లాడతారు. రైతుల గురించి మీ మీకు మాట్లాడే అడగానే ఉందా? షుగర్ ఫ్యాక్టరీ గురించి ధర్నా చేస్తే మెట్పల్లిలో రైతులను ఇష్టం వచ్చినట్టు మాట్లాడి పాయింట్లు తొడిగిన పాయింట్లు తొడిగిన రైతులని, దోతులు కట్టిన వాళ్ళే రైతులని మాట్లాడతావు, వాళ్ళ కొడుకులు తాగుబోతులని మాట్లాడతావు.
పాయింట్లు తొడిగిన
ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న యాత్రలో ఒక రైతు రుణమాఫీ అయిందని చెప్పడం జరిగింది. ఎవరు? పాదయాత్ర చేసే సంజయ్ అడిగితే రుణమాఫీ అయిందని చెప్పడం జరిగింది. దీనికి సంజయ్ ఏం సమాధానం చెప్తాడు? ఒక విషయం, గతంలో షుగర్ ఫ్యాక్టరీ నడిచే షుగర్ ఫ్యాక్టరీని మూసివేసిన చరిత్ర ఇవాళ కల్వకుంట్ల కుటుంబంది కాదంటావా సంజయ్? చెప్పు సంజయ్. ఒక ముఖ్యమంత్రి కూతురు కల్వకుంట్ల కవిత వంద రోజుల్లో ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటా అన్నది. ఏమన్నది? రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లలో మాటిచ్చింది, ప్రైవేటు భాగస్వామ్యంలో ఉంటే దాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటామని అన్నది. ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యంలో నడుస్తున్నటువంటి షుగర్ ఫ్యాక్టరీని మొత్తానికే మూసేసిర్రు కల్వకుంట్ల కుటుంబం. అలా మీ తండ్రి గారి పాత్ర లేదా? మీ పాత్ర లేదా? ఇలా కేటీఆర్ గారు మీకు క్లాస్మేటు, ఫ్రెండు, మరి ఎందుకు షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయించలేదు? ఎంతోమంది రైతులు దాని మీద ఆధారపడి లాభపడరా లాభపడుతున్నారు రైతులు. ఇవాళ పది సంవత్సరాల నుంచి ఎందుకు ఓపెన్ చేయలేదు సంజయ్? నేను అడుగుతున్నా నేను. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దాన్ని బకాయిలను కట్టింది, గుర్తించుకో సంజయ్, దాన్ని బకాయిలను కట్టింది. ఇవాళ ఎవరు ఎవరు రైతుల పక్షపాతి తెలుసుకో. ఇవాళ షుగర్ ఫ్యాక్టరీ ఏకైక వ్యవసాయ ఆధారిత పరిశ్రమ కోరుట్ల నియోజకవర్గంలో ఉన్నదంటే అది ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ. దాన్ని మీ తండ్రి గారు మీరు కలిసి మూసేసిర్రు, కవిత గారు కలిసి. ఇవాళ మీరు రైతుల గురించి ప్రేమ ఒలకబోస్తారు. అదే అరే నువ్వు రైతుల గురించి మాట్లాడే పద్ధతి అదేనా? స నేను అడుగుతున్నా సంజయ్, మీ తండ్రి ఏ విధంగా మాట్లాడి యాదుకుందా నీకు? అప్పుడు నువ్వు పాలిటిక్స్లో లేవంటావు.
ఆ విధంగా మీరు మీ బిహేవింగ్ ఉంది, మీ ఇద్దరి బిహేవింగ్. మరి రైస్ మిల్లులు క్వింటల్కు ఎనిమిది కిలోలు కట్ చేసారు. మరి అప్పుడు ఎక్కడ పోయినావు సంజయ్? అప్పుడు ఎందుకు పాదయాత్ర చేయలేదు సంజయ్? ఎనిమిది కిలోలు కట్ చేసినప్పుడు ఎక్కడ పోయినావు? అరే కేసీఆర్ సన్న వడ్లేస్తే రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. జగిత్యాలన పెద్ద ఎత్తున ధర్నా చేసిర్రు, అయినా కూడా ఇవ్వలేదు. రెండు వేల ఐదు వందలు సన్న వడ్లు వేస్తే తీసుకుంటా అన్నాడు, రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, అప్పుడు రెండు వేలు ఉండే, మరి ఎందుకు ఇవ్వలేదు? వారేస్తే ఊరే అంటాడు కేసీఆర్. మరి ఇవాళ మీరు దేని గురించి పాదయాత్ర చేస్తారు మీరు? వీటికి సమాధానాలు చెప్పాలి సంజయ్. ఏదో నా దగ్గర కోట్లున్నాయి, డబ్బులున్నాయి కదా అని రోడ్ల వెంబడి తిరిగితే నడుస్తుందా? మీ కేటీఆరే అన్నాడు. ఏమన్నాడు? తిన్న జరగక పాదయాత్ర చేస్తుండ్రు, అది అజే అజిత్ యాత్ర అనేది కేటీఆర్ అన్నాడు. కేటీఆర్ అన్నదాన్ని నేను మాట్లాడినా, మాట్లాడితే మళ్ళీ మీరేం మాట్లాడుతున్నారు? తిని రైతులు తింటలేరట, ఈయన తింటున్నట, తిని అరిగటానికి పాదయాత్ర అనట. కేటీఆర్కి ఇచ్చింది కౌంటర్ నువ్వే ఇచ్చినావు కదా సంజయ్, కౌంటర్ కౌంటర్ మళ్ళా కౌంటర్ ఎన్కౌంటర్ నువ్వే చేసినావు. కేటీఆర్ కేటీఆర్ ఇచ్చిన దానికి నువ్వే మాట్లాడినావు. ఇప్పటికైనా ఏదో సొంత పబ్లిసిటీ పెంచుకుంటానుకో, ఇమేజ్ను పెంచుకుంటానుకో, రైతుల మీద కపట ప్రేమ అవలంబించడము. గత ప్రభుత్వ హయాంలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు, ఎన్ని ఎకరాలకు వారు ఇచ్చారు మీరు? ఈ సంవత్సరం ఒక్క చుక్క నీళ్ళు కూడా కాళేశ్వరం నుంచి ఎత్తిపోస్తలేరు, ఎల్లంపల్లి నుంచి ఎత్తిపోతారు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నుంచి గత యాభై సంవత్సరాల కింద కట్టినటువంటి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుంచి నీళ్లు వదులుతుంటే అక్కడికి వెళ్ళి ఎల్లంపల్లి నుంచి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. మిడ్ మానేరుకి కావచ్చు, ఇక్కడికి కావచ్చు. మీరు మీరు లక్ష కోట్లు కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి ఒక్క చుక్క నీళ్ళు కూడా ఇవాళ ఎత్తిపోవడం లేదు. దానికి ఏం సమాధానం చెప్తావు? నేను ఒక ఇంకో విషయం చెప్తున్నా. గత అరవై ఏడు స్వతంత్రం పాలించినటువంటి ముఖ్యమంత్రులు, అరవై ఏడు సంవత్సరాలు పాలించినటువంటి ముఖ్యమంత్రులు అరవై తొమ్మిది వేల కోట్ల అప్పు చేస్తే, అరవై తొమ్మిది వేల కోట్ల అప్పు అరవై ఏడు సంవత్సరాలు పాలించినటువంటి ముఖ్యమంత్రులు. మన కల్వకుంట్ల కుటుంబం పది సంవత్సరాలలో ఏడు లక్షల కోట్లు.
ఎవడబ్బా సొమ్ము? ఎవరికెళ్ళి ఇంట్రెస్ట్ ఎవడు కట్టాలి? ఇవాళ నువ్వు దిగిపోయినావు, ఇవాళ ఎవడు కడతాడు ఇంట్రెస్ట్? ఏడు లక్షల కోట్ల అప్పు రేవంత్ రెడ్డి గారు కడుతుర్రు. గుర్తుంచుకో సంజయ్, రాష్ట్రాన్ని మొత్తం దివాలా దించిండ్రు, రాష్ట్రాన్ని మొత్తాన్ని దివాలా దించిండ్రు. ఇవాళ ఏంది, సంవత్సరానికి డెబ్బై వేల కోట్ల అప్పు కడుతుండు మా రేవంత్ రెడ్డి గారు. మీరు ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏకకాలంలో సంజయ్, మీ నువ్వు ఎన్నిసార్లు రుణమాఫీ ఎంత చేసిర్రు మీరు? ఫస్ట్ టర్మ్లో లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని ఒక్కొక్కసారి ఒక్కొక్క సంవత్సరం ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు వాళ్ళ వడ్డీలకే సరిపోలేదు. రెండోసారి రుణమాఫీ చేస్తామని ఎలక్షన్ ముందు ఒక టెన్ పర్సెంట్ చేసిండ్రు. ఎలక్షన్ ముందు అది అంటే ఓట్లు కావాలి కాబట్టి ఒక పది పర్సెంట్ చేసిండ్రు. మిగతా రైతులకు అప్పుడు రుణమాఫీ చేయలే కదా, మరి దాని మీద ఏం సమాధానం చెప్తావు సంజయ్? దాని మీద ఏం సమాధానం చెప్తావని నేను అడుగుతున్నా. ఇవాళ మీరు రైతుల మీద ఏదో రోడ్డు పొంటి పోయి నడుచుకుంటా రైతుల గురించి మాట్లాడలేదు, మీరు మాట్లాడతారు రైతుల గురించి, మీ మీకు మాట్లాడే అడగానే ఉందా? అరే రుణమాఫీ ఏకకాలంలో చెల్లించింది రేవంత్ రెడ్డి గారు పద్దెనిమిది వేల కోట్లు. అరే మీ మీ ప్రభుత్వ హాయంలో ఎన్ని కోట్లు ఎన్ని వేల కోట్లు చేయించారు రుణమాఫీ? ఒక్కటేసారి చేసింది. మీరు నాలుగు విడతలు ఐదు విడతలు ఏదో ఒక లక్ష రూపాయలు, మేము ఇలా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయడం జరుగుతుంది. గతంలో కూడా రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు డెబ్బై రెండు వేల కోట్లు భారతదేశం మొత్తం రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ నువ్వు ఎలక్షన్ ముందు మూడు గంటల కరెంట్ ఇస్తారు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే అని మాట్లాడడం జరిగింది. నువ్వు ఇవాళ రైతులకు ఫుల్ కరెంట్ ఇస్తున్నాం మేము, పది నెలలు జరిగింది. మీరు పది నెలల లోపట్నే మీరు నీ అమ్మ రోడ్డు రోడ్లు ఎక్కుతుంటే ఎట్లన్నా పైసా? మీరు పదేళ్ళు చేసిరు కదా, పది నెలల లోపట్నే ఏదన్నా ఉండాలి, మాట్లాడితే కూడా ఏదన్నా ఉండాలి. మొన్న మీ మీ విలేకరులు పాప మా హైదరాబాద్లో అరే పక్క ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉంటే ఏమంటున్నావమ్మా ఏమంటున్నావమ్మా అనుకుంటా ఏంది ఆవేశం? ఆ ఆవేశం ఏంది? మళ్ళీ సారీ ఎప్పుడు అనుడు, సారీ ఎప్పుడు? కోరుట్ల ప్రజలని ఏదైతే ఇక్కడ ఎన్నుకున్నారో కోరుట్ల నియోజకవర్గ ప్రజల్ని మిమ్మల్ని ఎన్నుకున్నందుకు ఈ విధంగా ఇసొంటి ఎమ్మెల్యేనా ఎన్నుకున్నారు అని అనేటట్టు చేయకుండ్రి సంజయ్ గారు.
ఒక మంచి ప్రజాప్రతినిధిగా ప్రభుత్వానికి సూచనలు ఇవ్వండి. కానీ ఏదో మన కేటీఆర్ గారు మొన్న సీఎంను పట్టుకొని ఏదో మాట్లాడతాడు. ఎందుకు ఇంత తొందర ఫ్రస్ట్రేషన్? మీకేమే మీకు మొన్న పార్లమెంట్లో సున్నా ఒక్క ఎంపీ కూడా గెలవనందుకు ఇవన్నీ ఇవన్నీ లొల్లులు చేసుడు. పార్లమెంట్లో ఎన్ని సీట్లు వచ్చినాయి మీకు? ఇంకో విషయం మాట్లాడతాడు, ఏంది ఎమ్మెల్యేలు అనేదో పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఇట్లా అట్లా అని మాట్లాడతారు. అరే మీరు ఎంతమంది ఎమ్మెల్యేలు అనుకుంటున్నారు? మీరు గత ప్రభుత్వం హయాంలో మీరు చేస్తేనేమో సంసారం, మంది చేస్తే వ్యభిచారమా సంజయ్? ప్రతి దాంట్లో ఏదో మాట్లాడాలని ముందుకోవాలని మాట్లాడతాడు. మీ మీ హయాంలో, మీ టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సర్పంచులకు బిల్లు ఇవ్వకపోతే మన మూలరాంపూర్ సర్పంచ్ ఆత్మహత్య చేసుకున్నాడు. పోయినావా ఒక్కసారి నువ్వు పోయి మాట్లాడినావా? మీ ప్రభుత్వ హయాంలో బిల్లులు ఇవ్వకపోతే పోయి ఆడ హైదరాబాద్లో పోయి ధర్నాలు ఏదో సర్పంచ్ పాత సర్పంచ్ల బిల్లులు రావాలని ధర్నాలో కూర్చుంటాను. అదేంది ద్వంద్వనీతి ఏంది భయ్ సాబ్? మీరు ఒక డాక్టరు. మేము వచ్చి గత వాళ్ళు వాళ్ళు ఫస్ట్ అధికారంలోకి వచ్చినాము, అప్పుడు ఏం మాట్లాడినంటే అరే మరి ఆరు నెలలు అయింది ప్రభుత్వం, మరి తొమ్మిది నెలలు అయింది ప్రభుత్వం, ఇప్పుడే ఇంకేం చేస్తాం, ఇప్పుడే సంక్షేమ పథకాలు ఇంకో కొన్ని రోజులు అయితే సెట్ అవుతుంది గవర్నమెంట్ అని మాట్లాడిండు. ఇవాళ అంతకంటే ఘోరంగా చేసిండు ఇవాళ కేసీఆర్ రాష్ట్రాన్ని దివాలా తీయించిండు. ఓవైపు ఇంట్రెస్టులు కట్టుకుంటా ఓ సంక్షేమ పథకాలు చేసుకుంటా రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతుంటే ఈర్ష్యతోటి కండ్ల మంటతోటి ఇవాళ ఫ్రస్ట్రేషన్లో మాట్లాడడం జరుగుతుంది. నేను హరీష్ రావు గారు నిన్న ఏదో ఇక్కడికి రావడం జరిగింది. నేను హరీష్ రావు గారిని అడుగుతున్నా, అయ్యా హరీష్ రావు గారు, మీరు గతంలో వడ్ల కట్టింగ్ అప్పుడు మీరు ఎందుకు రాలేదు, ఎందుకు మాట్లాడలేదు? ఎనిమిది ఎనిమిది కిలోలు రైస్ మిల్లులు కట్ చేసినప్పుడు ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ ఎందుకు మూసేసిండ్రు దానికి చెప్పు హరీష్, మీరు చెప్పాలి. షుగర్ ఫ్యాక్టరీని ఎందుకు మూసేసిర్రు, కారణం ఏంది? మీ మరదలు కవిత వంద రోజుల్లో స్టార్ట్ చేస్తా అన్నది ఎందుకు మూసేసిండ్రు హరీష్ చెప్పు. రైతుల పక్షపాతే కదా మీరు. మీరు మళ్ళీ మీ మామనేమో వరేస్తే ఉరి అంటాడు, మరి ఇవాళ మీకు రైతులు యాదికి వచ్చిర్రా అధికారం పోగానే?
అంటే శాశ్వతం ఎవరికి అధికారం శాశ్వతం కాదు. మనం మీ నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ మరి ఫామ్ హౌస్ నుంచి అసెంబ్లీకి ఎందుకు వస్తలేడు భాయ్ సాబ్? ఫామ్ హౌస్ నుంచి అసెంబ్లీకి ఎందుకు వస్తలేడు? ఒక్కరోజు వస్తాడు అసెంబ్లీ. పది నెలలు పదకొండు నెలలు గడిచింది. అరే ఆడ ఇక్కడ మన వరదలు వస్తే ఖమ్మంలో మరి కనీసం నీకు పదేళ్ళు ముఖ్యమంత్రి ఛాన్స్ ఇచ్చిన ప్రజలు, మరి అక్కడ పోయి కనీసం వరద బాధితులను పరామర్శించినాడు. మీరు ప్రజాప్రతినిధులు, మీరు ప్రజల గురించి కపట ప్రేమ ఆరోపిస్తారు ఏంటండి? వీళ్ళు మాట్లాడే మాటలు, కేటీఆర్ మాట్లాడే మాటలు కావచ్చు, హరీష్ రావు మాట్లాడే మాటలు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తారు. అందుకే మొన్న మీకు సున్నా సీట్లు ఇచ్చారు. రాబో కాలంలో కూడా ఈ సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయని ఏదో డ్రామాలు ఆడుతారు. ఆరు నెలల ప్రభుత్వం కూలగొడతామంటారు. అంటే ఇంట్లో కూర్చుంటే ఆరు నెలల ప్రభుత్వం కూలగొడతారు వీళ్ళు. రేవంత్ రెడ్డి గారు ఐదేళ్ళు కాదు పది సంవత్సరాలు తెలంగాణకు ముఖ్యమంత్రిగా కొనసాగుతారు. కాంగ్రెస్ పార్టీ రైతులకు సంక్షేమాన్ని కృషి చేస్తుంది. రైతులకు ఏదైతే హామీ ఇచ్చినామో అన్నీ నెరవేరుస్తాం. రుణమాఫీ చేసినాం, మళ్ళీ రైతు బంధు ఫస్ట్ విడత చేసినాం, నెక్స్ట్ కూడా ఇస్తాం. అదేవిధంగా గతంలో మీరు ఏదైతే గుట్టలకు చెట్లకు పొలాలు చేయని వాళ్ళకు కూడా ఇచ్చారు, అది ఆ విధంగా కాకుండా ఏదైతే రైతులు సాగు చేస్తున్నారో, పంట సాగు చేస్తున్నారో వాళ్ళకి ఇచ్చే బాధ్యత ఇవాళ రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. అది ఖచ్చితంగా నెరవేరుతారు. రైతు బంధు ఖచ్చితంగా, రైతు భరోసా ఖచ్చితంగా ఇస్తారు. ఇందులో ఎవ్వరు ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పటికైనా సంజయ్ గారు, కాంగ్రెస్ అంటేనే రైతు ప్రభుత్వం. మీరు, నేను ఇంకో విషయం చెప్తున్నా, కేసీఆర్ గారు చంద్రబాబు పిరెల్లా తాపుకోసారి రేవంత్ రెడ్డిని టీడీపీ టీడీపీ అంటారు. నేను చెప్తా, కేసీఆర్ గారు ముఖ్యమ చంద్రబాబు దగ్గర మంత్రిగా పనిచేసిండు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పనిచేసిండు. పనిచేస్తే అడ్డగోలో దోసుకున్నారు. దోసుకుంటే చంద్రబాబు ఏం చేసిండు తెలుసా? డిప్యూటీ స్పీకర్ వారేసిండు. నెక్స్ట్ టైం డిప్యూటీ స్పీకర్ ఇస్తే వశపడతలేదు, ఆమ్దాని వస్తలేదు. ఏం చేయాలి? తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టిండు.
తెలంగాణ ఉద్యమం ఏంటంటే మళ్ళీ వీళ్ళు టీడీపీ నుంచి వీళ్ళు టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళే, మందిని టీడీపీ నుంచి వచ్చిర్రు అని మాట్లాడతారు. వీళ్ళు ఎక్కడికి వచ్చిర్రు? ఇవాళ వీళ్ళు తెలంగాణ సెంటిమెంట్ మీద హరీష్ రావుకు అగ్గిపెట్టె దొరకకపోతే పన్నెండు వందల మంది తెలంగాణ పౌరులు ఆత్మహత్యలు చేసుకున్నారు. నీకేమో అగ్గిపెట్టె దొరకదు. ఇక మన కొత్త మన ఎమ్మెల్యే ఏమంటాడు, రైతుల కోసం అట బలిదానం చేసుకుంటాడట. ఇవన్నీ మీరు రెచ్చగొట్టి మాటలు మాట్లాడుకున్నారు సంజయ్ గారు. మీ తండ్రి గారు ఊరేసుకున్నారు, ఇక మీరు చేస్తారు. ఇది షుగర్ ఫ్యాక్టరీ ఊరేసుకున్నారు మీ తండ్రి గారు, అయిపోయింది, ఇప్పుడు మీరు చేస్తారు. ఇట్లా రెచ్చగొట్టద్దు ప్రజలను నేను చెప్తున్నా, రైతులు కానీ ఎవరిని కానీ రెచ్చగొట్టద్దు. ఇప్పటికైనా మీ తీరును మార్చుకొని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుంది. ఇవాళ మాకు ఇంకా టర్ము నాలుగు సంవత్సరాలు ఉన్నది, నాలుగు సంవత్సరాల మేము పూర్తి చేస్తాం, ఖచ్చితంగా పూర్తి చేస్తాం, అన్నీ పూర్తి చేస్తాం, మేము ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తాం. అందరికీ నమస్కారం.